ఏపీలో కూటమి అధికారంలోకి రావడం, ఎన్నికల ఫలితాలపై జయప్రకాష్ నారాయణ స్పందించారు. కక్ష కట్టుకుని కొంతమంది సభలోకి రాకూడదు అన్నట్లుగా వైసీపీ వ్యవహరించిందని, ఈసారి Andhra Pradesh లో కనీసం 10,000 కోట్లను ఎన్నికల కోసం ఖర్చు చేశారని, దేశం మొత్తం మీద 1.5 లక్షల కోట్లకి పైగానే ఖర్చు పెట్టి ఉంటారని జయప్రకాష్ నారాయణ అన్నారు. మన దేశంతో పాటే సమాన సంపద కలిగి ఉన్న బ్రిటన్లో త్వరలో జరగనున్న పార్లమెంటు ఎన్నికల మొత్తం ఖర్చు 1000 కోట్లకు కూడా మించదని ఆయన పేర్కొన్నారు. Pawan Kalyan జనాకర్షణ కలిగిన పెద్ద నటుడని, సినిమాల్లో ఉంటే డబ్బులిచ్చి ఆయనను చూడాలని, అదే రాజకీయాల్లోకి ఆయన డబ్బులు ఎదురివ్వాలని, తిట్లు తినాలని, అవమానాలు పడాలని జయప్రకాష్ నారాయణ అన్నారు. సమాజం బాగుపడాలనే ఆకాంక్షతో కష్టాలు భరించి సంపదను సంపాదనను పక్కన పెట్టి రాజకీయాల్లోకి వచ్చారని పవన్ పై జేపీ ప్రశంసల వర్షం కురిపించారు. అలాంటి వారు ఖచ్చితంగా రాజకీయాల్లోకి రావాలని సూచించారు. కూటమి లేకపోతే ఎన్నికల్లో ఓట్లన్నీ వృధా అయిపోతాయని గుర్తించి నమ్మిన లక్ష్యం కోసం పవన్ పోరాటం చేశారని ప్రశంసించారు. దీర్ఘకాలికంగా పోరాటం చేసి ప్రజాస్వామ్యం బాగుపడాలి, రాజకీయం మారాలనే లక్ష్యం దిశగా నడిచినందుకు Pawan Kalyan కు అవకాశం లభించిందని జేపీ చెప్పారు. పదవులు శాశ్వతం కాదని సమూల మార్పు కోసం ప్రయత్నించాలని జయప్రకాష్ నారాయణ పేర్కొన్నారు. 20 పార్టీలను కూడగట్టుకుని కేంద్రంలో అధికారాన్ని అందుకున్న వాజ్పేయి ఎన్నో విజయాలు సాధించారని, అయినప్పటికీ ప్రజలు ఆయనను ఓడించారని జేపీ గుర్తు చేశారు. పదవులతోనే అద్భుతాలు సాధించలేమని, ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలని ఆయన కోరారు. ప్రస్తుతం జయప్రకాష్ నారాయణ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.